మూడో రాశి midhuna rasi. ఈ మిథున రాశికి శుక్రుడు బుధుడు ఇద్దరే బాగున్నారు. ఈ రాశి వాళ్ళకి వివాహం కావటానికి కానీ, ఇల్లు కట్టుకుంటానికి కానీ, ఇల్లు కొనుక్కుంటానికి కానీ, ఇంటికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళకి కానీ, అంటే ఇల్లు కట్టేవాళ్ళు, ఇల్లు అమ్మేవాళ్ళు, ఇంటికి తగిన సామాను సిమెంటు, ఇసుక, దర్వాజాలు, ఇనుము, శానిటరీ ఇట్లాంటి సామాన్లు అమ్ముకునే వాళ్ళకి, అన్ని రకాల వ్యాపారస్తులకు కూడా బాగుంది. కానీ మిగతా 6 గ్రహాలు పూర్తిగా బాగాలేవు. చెప్పాలంటే ఈ చెప్పింది బాగా సాగాలంటే మిగతా గ్రహాలు పూర్తిగా బాగాలేవు. ఇది గోచారం చెబుతోంది. గోచారం అంటే జన్మ నక్షత్రాన్ని బట్టి గోచారం వస్తుంది. నీ పేరు నక్షత్రంలో కలిసిన పేరు అయితేనే గోచారం అవుతుంది. గోచార రీత్యా 25 వంతులే జరుగుతుంది. గోచార రీత్యా జరిగేది 25 వంతులే. జన్మలగ్న రీత్యా 75 వంతులు జరుగుతుంది. గోచారం అంటే నక్షత్రాన్ని బట్టి వస్తుంది. గ్రహచారం అంటే నీవు పుట్టిన సంవత్సరంలో ఆ టైంను బట్టి గ్రహచారం వస్తుంది. గ్రహచార రీత్యా 75 వంతులు, గోచార రీత్యా 25 వంతులు వస్తుంది. కాబట్టి మీరు ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏమండి నా పేరు వెంకయ్య, మరి మృగశిర నక్షత్రం, వృషభ రాశి అండి నాది అంటే, వెంకయ్య మీ తాత పేరు నీకు పెట్టుండొచ్చు, వెంకయ్య నీ నక్షత్రాన్ని బట్టి పెట్టలే, అది నీ రాశి కాదు. నీవు పుట్టినరోజు జన్మ నక్షత్రాన్ని బట్టి రాసి వస్తుంది. కాకుండా ఇట్లా అనుకోని జాతకాలు అడిగి చెప్పింది సరిగా జరగలేదు, మీరు చెప్పింది ఒకటి నాకు జరిగేది ఒకటి అంటే సరిపోదు. కాబట్టి మీరు పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము ద్వారా మీ జాతకం చూపించుకోవాలి. అట్లా లేదండి, అప్పుడు మీ హస్త సాముద్రిక, మీ రెండు చేతులు అరిచేతుల ద్వారా హస్త సాముద్రిక, అది కూడా కాకుండా అరిచేతుల ద్వారా వచ్చేది కూడా 60 వంతులే వస్తుంది. మీ పిల్లలు ఎవరన్నా డేట్ ఆఫ్ బర్త్ కావాలి, మీ పిల్లలు డేట్ ఆఫ్ బర్త్ పెడితే 40 వంతులు వస్తుంది. హస్త సాముద్రిక ద్వారా 20 వంతులు వస్తుంది. ఈ విధంగా మీ జాతకం చూపించుకొని ప్రవర్తించాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా కనబడుతూ ఉన్నది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. కాబట్టి మీరు ముందుగా వెంటనే ఈ జాతకం చూపించుకుంటే మీకు అనవసరమైన నష్టాలు రాకుండా ఉంటాయి. ఈ టైంలో ఎవరితో కలిసి ప్రయాణం చేసినా, ఎవరితో కలిసి వెళ్ళినా నీకే నష్టం. జాయింట్ వ్యాపారాలు చేసినా మీకే నష్టం. ఎవరైనా చీట్లు పాడుకుంటూ వాళ్ళకి హామీ ఇచ్చినా వాడు ఎగ్గొడతాడో మొత్తం మీరే కట్టాలి. ఏదైనా ఇండస్ట్రీస్కి బ్యాంక్కి లోన్కి హామీ సంతకం పెట్టారనుకో, ఆ డబ్బులు తీసుకొని వాడు వెళ్ళిపోతాడు, ఆ డబ్బు మీరే కట్టాల్సి వస్తుంది. సర్వస్వం కోల్పోయి చాలా ఇబ్బందులు పడటానికి తగినటువంటి పూర్తిగా చెడు టైము అని చెప్పాలి. కుజుడు ద్వితీయంలో ఉండటం చాలా దోషమైనటువంటిది. గురువు ద్వాదశంలో ఉన్నాడు, దీనివల్ల కూడా చాలా ఇబ్బందికరమైన టైము. కాబట్టి మీరు ఎంత జాగ్రత్త పడతారో అంత మేలు జరుగుతుంది. స్వస్తి.